Hi friends, welcome to your YouTube channel. ఈరోజు నేను ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ప్రాస్పెక్ట్ అడిగే మేజర్ సెకండ్ క్వశ్చన్ గురించి ఈరోజు నేను డిస్కస్ చేయడం జరిగింది. ఎవరైనా మీరు ప్రాస్పెక్ట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ప్లాన్ మొత్తం చెప్పిన తర్వాత ఎవరైతే ప్రాస్పెక్ట్ అవుతున్నారో, ఇది ఇలాంటిది నేను ఆల్రెడీ ఒక దగ్గర విన్నాను, నేను ఇలాంటి డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో పనిచేశాను, కానీ నేను ఎంత పనిచేసినా కానీ అది నేనే పనిచేశాను కానీ ఆ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ నా కోసం అసలు పనిచేయలేదు అని చెప్పి మీకు ఎవరైతే ప్రాస్పెక్ట్ ఉన్నారో అతనే మళ్ళీ రివర్స్గా మీకు వివరిస్తారండి, ఇది పనిచేయదు అని. అలాంటి క్వశ్చన్స్కి మనం ఎలా ట్యాకిల్ చేయాలో ఈరోజు మీకు నేర్పడం జరుగుతుంది. ఆ క్వశ్చన్ అడిగిన ప్రాస్పెక్ట్ ఎవరైతే అడిగారో వెంటనే మీరు ఈ విధంగా రిప్లై ఇవ్వండి. ఈ విధంగా రిప్లై ఇస్తే తను ఆటోమేటిక్గా తన మైండ్ సెట్ని మార్చుకొని ఎవరైతే నేను డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో పనిచేసిన అది నా కోసం పనిచేయలేదు, ఆ ఇండస్ట్రీ నా కోసం పనిచేయలేదు అన్నారో వాళ్ళే రియలైజ్ అయ్యి మీ టీంలోకి రావడం జరుగుతుంది. ఎలా మరి దీన్ని ట్యాకిల్ చేయాలంటే, ఇప్పుడు అతన్ని మీరు ఒక క్వశ్చన్ అడగండి. ఏం క్వశ్చన్ అంటే, చిన్నప్పుడు మీరు పాకుతూ ఉన్నారు కదా, మరి పాకుతూ ఉన్నప్పుడు మీ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీకు నడవడానికి ఏమైనా లిమిట్స్ ఏమైనా పెట్టారని అడగండి. అంటే టూ టైమ్స్ నడిచిన తర్వాత నీకు నడక రాలేదనుకో, ఇంకెప్పుడు జీవితాంతం పాకుతూనే ఉండు, అలా ఎప్పుడైనా చెప్పారండి అని మీరు ఆ ప్రాస్పెక్ట్ని క్వశ్చన్ చేయండి. అప్పుడు అతను చెప్తాడు, అలా ఎప్పుడు అనలేదని ఆయన చెప్తారండి. అలాంటప్పుడు మరి జీవితాంతం మీరు నడక నేర్చుకోవడానికి ఎలా అయితే ప్రయత్నించారో ఒకటో రెండు సార్లు మీరు ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో వర్క్ అనేది స్టార్ట్ చేసినా కూడా సిస్టమ్ అనేది మీకోసం పనిచేయకపోతే సిస్టమ్ని పనిచేసేటట్టు మీరు చేసుకోవాలి. కానీ అంతేకాకుండా ఈ సిస్టమ్ని తప్పుపట్టడం కరెక్ట్ కాదు అని ఒక పాజిటివ్ వేలో అతనికి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎలా అంటే, ఒక ట్రైన్ మీరు సో అండ్ సో ప్లేస్, ఒక విజయవాడ నుంచి ఒక విశాఖపట్నం వెళ్ళాలనుకుంటున్నారు. ఆ ట్రైన్లో మీరు రిజర్వ్ చేసుకున్న సీటు మీకోసం ఉంటుంది. ఆ రోజు వెళ్ళకపోతే ప్రాబ్లం మీది కానీ ట్రైన్ది కాదు. ట్రైను ఎప్పుడు వెళ్తూనే ఉంటుంది. మీరు డెస్టినేషన్ ఎంతవరకు మీరు డిసైడ్ చేసుకున్నారో అంతవరకు ట్రైన్ వెళ్తూనే ఉంటుంది. మీరు రాలేదని ట్రైన్ ఆగిపోదు. సేమ్ ఇక్కడ కూడా మీరు రాలేదని కంపెనీ ఆగిపోదు. కంపెనీలో వర్క్ చేసేవాళ్ళు తండోపతండాలుగా ఉన్నారు. అలాంటి కంపెనీలో మనం పాజిటివ్ మెంటాలిటీతో మనం వర్క్ చేసినట్లయితే వంద శాతం డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ మన కోసం పనిచేస్తుంది. కానీ ఇది కొంచెం టైం టేకెన్ అండి. ఫార్మరు ఈరోజు సీడ్స్ వేసి రేపు ఉదయాన్నే పంట తీసుకురాలేడండి. ఇది కూడా అంతే. ఒక డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో లాగిన్ తీసుకొని ఏదైతే ఫార్మరు ఒక ప్రాసెస్ ఉంటుందో, దుక్కి దున్నాలి, తర్వాత నాటు వేయాలి, తర్వాత ఎరువు వేయాలి, తర్వాత మొక్క పెద్దదైన తర్వాత దాన్ని తీసుకొచ్చిన తర్వాత లాస్ట్ రిజల్ట్ వస్తుందండి. ఈ ప్రాసెస్ అన్నింటిలో అతను హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ పెట్టిన తర్వాత, ఎఫర్ట్ పెట్టిన తర్వాత రిజల్ట్గా కన్వర్ట్ అవుతుంది. సేమ్ ఇక్కడ కూడా డైరెక్ట్ సెల్లింగ్లో కూడా అంతేనండి. ఏదో ఒక దగ్గర మీరు ఫాల్ట్ జరిగితే ఆ ఫాల్ట్ని మనం రెక్టిఫై చేసుకోవాలి, కానీ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ యొక్క సిస్టమ్ని తప్పుపట్టడం కరెక్ట్ కాదని ఒక పాజిటివ్ వేలో చెప్పడం ద్వారా అతను రియలైజ్ అయ్యి మళ్ళీ ఎక్కడ సిస్టంలో నేను అప్పుడు తప్పులు చేశాను అని వెతికి అతను మీ సిస్టంలోకి రావడానికి సుముఖత చూపుతారండి.